మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. విశాలాక్షి మూట కట్టుకొని ఒక రాయిని తీసుకువచ్చి ఉంటుంది. ఆ నల్లటి రాయి పేరు చింతామణి అని విశాలాక్షి అందరికీ చెప్తుంది. ఇక ఆ చింతామణి రాయిని ఒక ప్లేట్లో పెట్టి విశాలాక్షి అక్కడ కిందే పెట్టి ఉంటుంది. ఇప్పుడు ఈ చింతామణితో ఏం చేస్తావు విశాలాక్షి అని నైని అడగటంతో, అమ్మ ఈ చింతామణి రాయిపై చెయ్యి పెట్టి అబద్ధం చెప్తే అబద్ధం చెప్పిన వారి ఊపిరి ఆగిపోయి స్తంభించినట్లు అయిపోయి అబద్ధం చెప్పి ఉంటారు కాబట్టి వాళ్ళు వాళ్ళ తలని ఈ రాయికేసి కొట్టుకుంటారమ్మా అని విశాలాక్షి చెప్తుంది. దాంతో అందరూ షాకింగ్గా విశాలాక్షి మాటల్ని వింటూ ఉంటారు. అయితే ఆ రాయిని ఒక తాకు తాకేసేయండి అత్తయ్య అని సుమన అంటుంది. అప్పుడు వెంటనే వల్లభ, వద్దు మమ్మీ, అలా చేస్తే నువ్వు తలని ఆ రాయికేసి కొట్టుకుంటే మళ్ళీ బొక్క పడిపోతుంది కదా, మళ్ళీ ఆ బొక్కను బోడ్చడం ఎలా అని వల్లభ అంటాడు. అప్పుడు నైని, అంటే మీరు దొంగతనం చేసినట్లే కదా అత్తయ్య, సర్పదీవి నుంచి నెక్లెస్ కాకుండా ఇంకా ఏవో తీసుకువచ్చినట్లే కదా అని నైని అంటుంది. నేను ఇటువంటి వాటికన్నిటికీ కూడా లొంగనే లొంగను, నేను సర్పదీవి నుంచి కేవలం నెక్లెస్ మాత్రమే తీసుకువచ్చాను, ఇంకేమీ కూడా తీసుకురాలేదు అని తిలోత్తమ అంటుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆ రాయిని తాకుతూ ఇవే మాటలు చెప్పండి అని హాసిని అంటుంది. నాకేమైనా భయమని అనుకుంటున్నారా? నన్ను ఏ శక్తులు లొంగ తీసుకోలేవు, నేను ఇవే మాటలు ఆ రాయిని తాకుతూ కూడా చెప్తాను అని తిలోత్తమ విశాలాక్షి ముందర ఆ రాయి ఉంటే అక్కడ మోకాళ్లపై కూర్చొని తన ఎడమ చేతిని ఆ రాయిని తాకిస్తూ, నేను సర్పదీవి నుంచి వస్తూ వస్తూ ఆ నెక్లెస్ మాత్రమే తీసుకువచ్చాను, ఇంకేమీ కూడా దొంగతనం చేయలేదు, ఇంకేమీ కూడా నేను తీసుకురాలేదు అని తిలోత్తమ చెప్తుంది. అలా తిలోత్తమ చెప్పి చెప్పగానే చేయి కిందన్న ఆ నల్లటి చింతామణి రాయి కాస్త తిరుగుతూ ఉంటుంది. దాంతో అందరూ నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి విశాలాక్షి చెప్పినట్లే తిలోత్తమ ఆ రాయికి తన తలనేసి కొట్టుకొని తలకి గాయం ఏర్పరచుకుంటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.